గొప్ప దేవుని బిడ్డలారా, శక్తి గొర్రెపిల్ల రక్తంలో ఉంది. గొర్రెపిల్ల రక్తానికి దేవుని బిడ్డలారా, ఓన్లీ మనం అనుకుంటాం పాపం ఒకటే కడుగుతుంది అనుకుంటారేమో. లేదమ్మా, గొర్రెపిల్ల రక్తానికి చాలా శక్తి ఉంది. గొర్రెపిల్ల రక్తానికి చాలా శక్తి ఉంది. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. వాటర్ ఉంది కదా, మనం తాగే వాటర్ ఉంది కదా, మనం ఏమనుకుంటాం? నీళ్ళే కదా అనుకుంటాం. నీళ్ళకి ఎంత శక్తి ఉందో తెలుసా? త్రాగటానికి, స్నానానికి, వాడకానికి, మొక్కలకి, చెప్పండి అన్నిట్లకి నీళ్ళే ఉండాలి. ఆ నీరే లేకపోతే అన్నీ పాడైపోతాయి. ఇప్పుడు యేసయ్య రక్తం కూడా చెప్పండి, నీ మీద, నా మీద, మన కుటుంబం మీద, మన ఆత్మీయ ఆత్మీయ జీవితం మీద యేసు రక్తం ఎప్పటికప్పుడే ప్రోక్షింపబడతా ఉంటే సైతాన్ని నిన్ను తాకడు కనుక నిత్యము నీకు కృపాక్షేమం ఆయన ఇస్తాడు. హల్లెలూయా. యేసు రక్తాన్ని ఎప్పుడు తక్కువ అంచనా వేయకండి. నేను అందుకే అంటాను, ఖాళీ సమయంలో, పనుల్లో, పాటల్లో, ప్రయాణంలో యేసు రక్తాన్ని ఉచ్చరించండి. ఏ రక్తాన్ని ఉచ్చరించాలి? మనసులో చెప్పుకోవాలి, యేసు రక్తం జయం, శిలువ రక్తం జయం, యేసు రక్తం జయం, శిలువ రక్తం జయం. ఇలా ఉచ్చరించండి. నీ అనారోగ్య సమస్య అప్పుడు దాకా తలబాధ ఉందనుకో వెంటనే తొలగిపోతుంది. అప్పుడు దాకా శరీర బలహీనత అనుకో వెంటనే తొలగిపోతుంది. ఒకవేళ ఏదైనా ప్రభావం అనుకో వెంటనే తొలగిపోతుంది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుని బిడ్డ వెంటనే తొలగిపోతుంది. యేసు రక్తాన్ని నువ్వు ఉచ్చరించగానే ప్రతీది తొలగిపోతుంది. అందుకని అందరూ చెప్పండి, దావీదు ప్రార్థన చేసినట్టే చేయండి. ప్రభా, లోకుల చేతిలో ఉండి నీ బలమైన హస్తం చేత నన్ను రక్షించుము అని చెప్పి, ఇదిగో నీ రక్తం ప్రోక్షించున్నాను, క్షేమము కాపుదల నా కుటుంబానికి దయచే ప్రభా. ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలులు ఉండగా ఎలాగైతే అయ్యా రక్తమున్న కాడ ఎంత మాత్రము కీడు జరగలేదు, మరణం జరగలేదు, నష్టము జరగలేదు. అయ్యా నీ రక్తం మా ఇంటి మీద ఉంది, ఇదిగో తండ్రి నష్టము అలాగే భయంకరమైన సైతాన్ శోధన అన్నిటి నుండి ఇడిపించే నీ రక్తం ప్రోక్షించనని చెప్పండి. హల్లెలూయా. యేసయ్య రక్తం ప్రోక్షించు. ఎప్పుడు కూడా నీ ఖాళీగా ఉన్నప్పుడు అలా ఉచ్చరించి యేసు రక్తం. దేని బిడ్డ మరొక మాట చెప్పి ముగింతాను. మరొక మాట, ఆ మాట కిందకు చదవండి దేని బిడ్డలారా. నీవు నీ దానములతో ఆ ఈ మాటను నేనైతే నీతి గలవాడినై నీ ముఖ దర్శనమే చేసేదాన్ని. దేవునికి మహిమ కలుగును గాక. ఏమంటాడమ్మా దావీదు? దావీదు అంటున్నాడు, నేనైతే నీతిమంతుడినై నీ ముఖ దర్శనమే చేసేదాన్ని. దేవునికి మహిమ కలుగును గాక. చూసారా, మనం కూడా నీతిమంతులమై ఉండి దేవుని ముఖ దర్శనం కొరకే కనిపెట్టాలి. చెప్పండి, ఎవరి కొరకు కనిపెట్టాలి? దేవుని ముఖ దర్శనం కొరకే కనిపెట్టాలి. మనం ఎప్పుడు కూడా ఎదుటి ఇంకేది కనిపెట్టద్దు. ఎదుటి వారిని కోసం ఏది చెప్పుకొని నువ్వు కనిపెట్టొద్దు. నువ్వు కనిపెట్టవలసింది నువ్వు నీతిమంతుడువై, దావీదు వల్ల నువ్వు నీతిమంతుడువై, నీతిమంతురాలవై దేవుని ముఖ దర్శనం కొరకు కనిపెట్టు. ఖాళీగా ఉన్న వాళ్ళు ఎన్నో పనులు చేస్తారు, నువ్వు నేను ఖాళీగా లేము. ముఖ దర్శనం కనిపెట్టే పనులు బిజీగా ఉన్నాం, మాట్లాడలేదు. ఎవరు ముఖ దర్శనం? బిజీగా ఉన్నాం. అందులో బిజీగా ఉన్నవాడు ఏం పట్టించుకోడు. నువ్వు కూడా అలాగే ఉండు. నేను అంటాను, నీ మనసులో ఏది ఉంటే అదే జరుగుతుంది. నీ మనసులో ఏది ఉంటే అదే జరుగుతుంది. నీ మనసులో ముఖ దర్శనము, ప్రభా నీ ముఖ దర్శనం చాలు, ఈ లోకం నాకు వద్దు, లోకంలో ఎవరు ఏమన్నా నాకు వద్దు, నీ ముఖ దర్శనం చాలు అని నువ్వు దేవుడి వైపు కానీ చూసావు అంటే, చెప్పండి తల్లి, ఎంతమంది ఏ విధంగా గొడవెట్టినా ఏం చేసినా ఎంత మాత్రం దరి చేరదు. హల్లెలూయా. ఓ భక్తుడు పాడాడు కదా, ముఖ దర్శనం చాలయ్యా నాకు, నీ ముఖ దర్శనం చాలయ్యా. పాడండి అందరు కలిపి, ముఖ దర్శనం నీ ముఖ దర్శనం చాలయ్యా.
రక్షించు నా దైవమా, ముఖ దర్శనం చాలయ్యా, నాకు నీ ముఖ దర్శనం చాలయ్యా. యేసయ్యా, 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 ముఖ దర్శనం చాలయ్యా, నీ ముఖ దర్శనం చాలయ్యా, ముఖ దర్శనం చాలయ్యా. దేవునికి మహిమ కలుగునుగాక. చెప్పండి, ఏ దర్శనం కావాలి మనకి? అది వెతకండి. మీరు దేవుని ముఖ దర్శనం వెతకండి, ఇంకే వేరే వాళ్ళ దేవుని వెతకద్దు. నువ్వు ఎప్పుడైతే దేవుని ముఖ దర్శనం వెతకటానికి బిజీగా ఉన్నావో నీ పనులన్నీ దేవుడు చక్కబెట్టుకుంటూ పోతాడు. నువ్వు ఎప్పుడైతే మనుషుల ముఖాన్ని చక్క చూస్తున్నావో నీ దేవునికి ఏం చేయడు. ఎప్పుడైతే నువ్వు దేవుని ముఖాన్ని దేవుని బిడ్డలు దర్శించున్నావో, చూస్తున్నావో, ఇంకా మిగతా బాధ్యత అంతా ఆయిందే. దావీదు అంత బిజీ అయ్యుండి ఏంటమ్మా పరిపాలన చెయ్యాలి. ఎంత పరిపాలన? ఆయన దేశాన్ని అంతటిని పరిపాలన చేయాలి, ప్రజల సమస్యలన్నీ తీర్చాలి. అటువంటి అంత బిజీగా ఉన్నవాడు కూడా ఏం చేసేవాడో తెలుసా? దేవుని ముఖ దర్శనం కొరకు కనిపెట్టేవాడు దేవుడు మందిరంలో. మీరు ఎప్పుడైనా బైబిల్ చదవండి, ఎక్కువ శాతం దావీదు దేవుడు మందిరంలో గడిపినట్టే కనిపిస్తుంది. అదేంటి రాజుగారు అంత ఖాళీగా ఉన్నారా? ఖాళీ లేరు. ఆయన దర్శనం చూస్తాక, ఆయన ముఖ దర్శనం ఏం చూస్తుంటే ఆటోమేటిక్గా దేవుడే ఆయన ఆయన దేశాన్ని చక్కబెట్టేవాడు. హల్లెలూయా. నీ కుటుంబాన్ని, నీ బిడ్డల్ని, అమ్మ నీ వ్యాపారాల్ని, నీ చేతి పనుల్ని, నీ జాబుల్ని దేవుడు చక్కబెట్టాలంటే నిత్యము నీ మొక్క ఆయన ముఖ దర్శనాన్ని నువ్వు చూసే కోణములు ఉంటే తప్పక ఆయన నీకు సహాయం చేయబోతున్నాడు. హల్లెలూయా. నిజం చెప్పమంటారా? మీకు బైబిల్ నుండి ఉదాహరణ చెప్పమంటారా? దేవుని బిడ్డలారా, హిజ్కియా మహారాజు ఉన్నాడు.
హిజ్కియా మహారాజుకి భయంకరమైన రోగం వచ్చింది, మరణకరమైన వ్యాధి వచ్చింది. మరణకరమైన వ్యాధి వస్తేని దేని బిడ్డలారా ఎప్పుడు చచ్చిపోతాడు, పదిహేను రోజుల్లో చచ్చిపోతాడని తెలిసింది పక్కన ఉన్న దేశపు రాజుకి. ఏ దేశపు రాజుకి? పక్కన ఉన్న దేశపు రాజుకి తెలుసు, పక్క పదిహేను రోజుల్లో చచ్చిపోతాడని తెలిసిపోయింది. ఇది ఎప్పుడు చచ్చిపోతాడా, ఇది వేసిపోతామని ఎలాగున్నాడు చెప్పండి? బారు పిల్లిలాగా ఉన్నాడు. బావురు పిల్లి తెలుసు కదా, ఎప్పుడు దొరుకుతుందో పట్టిపోతామని చూస్తుంది, అలాగున్నాడు. కానీ ఈ మర్మము, ఈ రహస్యము ఎవరికి తెలియదు చెప్పండి? హిజ్కియా మహారాజుకి తెలియదు. ఏంటి, మనం చచ్చిపోతే ఆడేసిపోదామని సిద్ధంగా ఉన్నాడు అన్న సంఘటన హిజ్కియా మహారాజుకి తెలియదు. హిజ్కియా మహారాజుతో దేవుడే చెప్పాడు ఏమని, నిన్ను స్వస్థపడుతున్నాను, ఇదిగో నీవు చచ్చిపోతే ఏ చేసుకున్నాను చూసే చెప్పండి, ఆ రాజును కూడా నేను ఎల్లగొట్టాను, నీ దేశాన్ని రెండంతలుగా ఆశీర్వదిస్తున్నాను. మీకు అర్థమైందా? అంటే అతడు అమ్మా దేవుడు దేవుని తట్టు తిరిగి గోడ తట్టు తిరిగి ప్రార్థనలో మునిగిపోతే దేవుడు ఏం చేశాడో తెలుసా? దేని బిడ్డలారా, హిజ్కియా దేవుడి వైపు చూస్తే దేవుడు తన రాజ్యం వైపు తన వైపు చూశాడు. ఈరోజు నేను ఒకటే చెప్తాను, నువ్వు ఎప్పుడైతే పరిపూర్ణంగా దేవుడి వైపు చూస్తూ నేర్చుకున్నావో, ఆయన ముఖ దర్శనం చేయటం నేర్చుకున్నావో, నీ ఆరోగ్యం పరిస్థితి అయినా, నీ కుటుంబ పరిస్థితి అయినా, నీ ఆర్థిక సమస్యలైనా ఆయనే చూసుకుంటాడు. నమ్మిన వారు ఆమేనని చెప్పండి. ఆమేన్, హల్లెలూయా. మనుషుల ముఖ దర్శనం కాదు కావాల్సింది, దేవుని ముఖ దర్శనం కావాలి. ఏముంది? నీతిమంతుడై అమ్మా నీతిమంతుడై ఆయన ముఖ దర్శనం చూస్తాడు. చదవండి ఒకసారి. నేనైతే నీతి గలవాడినై నీ ముఖ దర్శనము చేసేదను, నేను మేలుకున్నప్పుడు నీ స్వరూప దర్శనముతో నా ఆశనము తీర్చేదవు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడంట దావీదు ఆశను తీర్చేదాడంట. ఎక్కడున్నా మీకు ఆశ ఉందా? నాకు మంచి ఆరోగ్యం ఉంటే చాలని ఆశ ఉందా? నా బిడ్డలకు మంచి భవిష్యత్తు ఉండాలని మీకు ఆశ ఉందా? దేని బిడ్డలారా నేను చేసే సేవ వర్ధిల్లాలని ఆశ ఉందా? దేని బిడ్డలారా అన్ని విషయాల్లో నాకు దేవుడు సమాధానం వలని ఆశ ఉందా? అయితే నీ ముఖ దర్శనం చూడు, దేవుడిది నీతి గలవాడు ఆయన నీ ఆశను నెరవేర్చును గాక. గట్టిగా చెప్పండి, ఎవరి ఆశను? నీ ఆశను తప్పక నెరవేరుతాడు ఆయన. దావీదుకో న్యాయము మనకో న్యాయం చేయడు ఆయన. దావీదుకు చేసిన దేవుడే మనకు కూడా చేస్తాడు. మరి దావీదు ఎందుకంటే ముఖ దర్శనం కొరకే కనిపెట్టాడు, రెండో దర్శనాలు కనిపెట్టలేదు. పాపిష్టి లోకంలో ఎన్నో దర్శనాలు ఉన్నాయి, చాలా దర్శనాలు ఉన్నాయి కదండి.
దేవుని బిడ్డలారా, ఈ ఒక్కసారి మీరు ఆలోచించండి, ఎన్ని భయంకరమైన దర్శనాలు ఉన్నాయి ఈ లోకంలోని. కానీ దావీదు అటువంటి వాడు కాదు. దేవుని బిడ్డ దేవుణ్ణే దర్శించాడు. దేవుడు ముఖమే. ఈరోజు ఎగ్జాంపుల్ చెప్తాను, నన్ను వేరేగా అర్థం చేసుకోకండి. పక్కనున్న వ్యక్తి ఫోన్ వస్తే నెంబర్ ఎంటలో గుర్తు ఎలా చూసేయాలి? అవసరమా మనకు ఆ దర్శనం? అవసరమా? వెంటనే చూడాలి, ఈ నెంబరా, ఇది ఎందుకు వచ్చిందో చూసారా? కానీ దావీదు అటువంటి వాడు కాదు. దావీదు అటువంటి వాడు కాదు. అందుకనే దేవుడు దావీదు ఆశను నెరవేర్చాడు. నీ ఆశ నెరవేర్చాలంటే నీతి గల దానివై, నీతి గలవాడవై దేవుని ముఖ దర్శనం నువ్వు చేసినప్పుడు దేవుడు మేలుకొని తప్పక నీకు సహాయమును అనుగ్రహించునుగాక. ఆమేన్, హల్లెలూయా. నేను అందుకే ఎవరు సాధారణంగా ఏది పట్టించుకోను, నేను ఎవరితో పట్టించుకోను, ఏమీ పట్టించుకోను. వెళ్ళానా, ప్రార్థన చేశానా, ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటాను, వచ్చేస్తాను. చాలామంది అంటారు చూడలేదా నువ్వు అంటారు. చూడలేదు, నేను ఎదుర్కోలేదు, నాకు ఆ దర్శనాలు అక్కర్లేదు, పాపిష్టి దర్శనాలతో పని లేదు నాకు. ప్రార్థించినప్పుడు కూడా చాలామంది చూడండి కళ్ళు మూసుకోకుండా దిక్కులు దిక్కుంటూ ఉంటారు దెయ్యాల్లాగా. ఎప్పుడైతే కళ్ళు దేని బిడ్డలారా ఈ నేత్రాలు మూసుకుని మనోనేత్రం తెరిచావో సీయోను నుండి ఆయన వెలుగు మన పైన ప్రకాశించ చూడగలం మనం. హల్లెలూయా. సీయోను నుండి ఆయన వెలుగు ప్రకాశించటం మనం చూడగలం. అవి ఆ దర్శనాలు కావాలి కానీ వేరే దర్శనాలు మనకు నాశనం, మనల్ని పాడు చేసే దర్శనాలు మనకు వద్దు. మన ఆత్మీయ స్థితిని పాడు చేసే దర్శనాలు వద్దు. అమ్మా, మన ఆత్మీయ స్థితిని దేని బిడ్డల దేవుడికి దూరం చేసే ఏ దర్శనమైనా సరే దాన్ని మనం దూరం చేయాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఇంకా చాలా రకాలు ఉన్నాయనుకోండి, వీడియో కదా రికార్డ్ అవుతుంది కదా, అందుకనే కొంచెం ఏంటంటే ఆలోచించి ఆలోచించి మాట్లాడుతున్నా. లేకపోతే ఇప్పటికే దర్శనాలన్నీ మీ దగ్గర పెట్టేసిన. దేవునికి స్తోత్ర చెప్పండి. దర్శనాలన్నీ మీ దగ్గర పెట్టేసాను కాదంటే వీడియో కదా కొంచెం ఆలోచిస్తున్నా. కానీ భక్తుల్లాగానే పాడదాం. ముఖ దర్శనం చాలయ్యా నాకు నీ ముఖ దర్శనం, చెప్పండి అమ్మా. ముఖ దర్శనం చాలయ్యా నాకు, నీ ముఖ దర్శనం చాలయ్యా. దేవునికి మహిమ కలుగును గాక. నీ ఆశ తీర్చబడాలి అంటే చెప్పండి అమ్మా, మీ ఆశ తీర్చబడాలి అంటే మీరు దేవుడి ముఖ దర్శనం చేస్తున్నప్పుడే దేవుడు మిమ్మల్ని పట్టించుకుంటూ మొదలు పెడతాడు. అర్థమవుతేనే ఆమేనానండి. మీరు ఎంతకాలం అందు దేవుడు ముఖ దర్శనం చేసి అసలు సరిగ్గా మోకరించి ప్రార్థన చేయట్లేదు ఇప్పుడు. నిజంగా ముఖ దర్శనం దేని బిడ్డలారు, ప్రభువా నీ ముఖ దర్శనం చేయటానికి కృపనీ తండ్రి అని ప్రార్థించేవారే ఎంతమంది ఉన్నారు చెప్పండి? ఎలా ప్రార్థిస్తున్నారు మీరు? ఒక భక్తుడు అన్నాడు కదా దేని బిడ్డలారా, నువ్వు పలకతే నాకు మేలయ్యా, నీ దర్శనమే చాలు. చెప్పండి నాకు. చూసారా, ఆయన దర్శనం, నీ దర్శనం నాకు చాలు అంటే ఏం కోరుకున్నాడు? ఆయన ముఖ దర్శనం చేతే నా జీవితం ధన్యమవుంది, ఆ జీవితం చాలు. ఈరోజు చెప్పండి, మనం ఏం కోరుకుంటా? నేను అంటాను, ప్రార్థించినప్పుడు లోకమంతా మర్చిపోయి ఆయన ఎలుగు నీ మీద ప్రకాశించే వరకు కూడా సీయోను వైపు చూస్తానే ఉండాలి. హల్లెలూయా. సీయోను నుండి గొప్ప ఎలుగు, గొప్ప తేజస్సు ఉదయిస్తుంది. మీరు ఎప్పుడైనా చూసే ఉంటారు, కొంతమందికి అనుభవం ఉంటుంది, కొంతమందికి ఉండదు. ఎప్పుడైతే సీయోను నుండి గొప్ప ఎలుగు తలుక్కుమని ప్రకాశించదో, ఏ ఏ బిడ్డ మీద అయితే, ఏ ముఖం మీద అయితే అది దేని బిడ్డ ఆ దర్శనం పడుతుందో, ఆ జీవితాలు ధన్యను ధన్యకరమైన జీవితాలు అయ్యి. ఆమేన్, హల్లెలూయా. ఎంత అద్భుతం. మీరు ఎప్పుడైనా గమనించండి, నిజంగా ప్రార్థిస్తున్నప్పుడు, నిజంగా ఆరాధన చేస్తున్నప్పుడు, నిజంగా దేవుడితో గడుపుతున్నప్పుడు సీయోను నుండి గొప్ప ఎలుగు తలుక్కుమంటది ఒక్కసారిగానే. ఒక సూపులైట్ తేజస్సు వల్లేను ఒక దేవుని బిడ్డలారా అంటే చూడండి, మనకు తెలియదు, మనల్ని అంత తేలికైపోతుంది, మనలో ఉన్న రోగం అంతా పోతుంది, మనలో ఉన్న అశాంతి అంతా పోతుంది, మనలో ఉన్న తెగులంతా పోతుంది, మనకి నెమ్మది వచ్చేస్తుంది, సైతాన్ క్రియలన్నీ నాశనం అయిపోతాయి. హల్లెలూయా. ఆ దర్శనం చూడ దేవుని సంఘం, ఆ దర్శనం చూడ. నిజంగా చాలామంది ఇవన్నీ మర్చిపోయారు, విడిచిపెట్టేశారు, ఏవేవో వెతుక్కుంటా ఉన్నారు. నేను కోరుకునేది, నేను కోరుకోను కూడా, అలాగా కనిపెట్టి ప్రార్థిస్తూ ఉంటే తలుక్కుమన్నట్టు ప్రభు, అమ్మ నా జీవితం ఎంత ధన్యమా ఉందో, నిజం ఎంత ధన్యమవుతుందో.
దీని బిడ్డ మనం కోరుకోవాల్సింది అదే, అంతకు మించి ఏమి కాదు. మనం కోరుకోవాల్సింది ఆయన దర్శనాన్ని. చెప్పండి, మనం కోరుకోవాల్సింది, నోరు తెరిచి చెప్పండి, మనం కోరుకోవాల్సింది ఆయన దర్శనాన్ని. మహాభక్తులు కోరుకున్నది కూడా ఆయన దర్శనాన్ని. ఎంతోమంది భక్తులు ఆయన దర్శనాన్ని కోరుకున్నారు. ప్రభు దర్శనము వచ్చి ఎంతకాలం అయిపోయిందో మనకి. ఎందుకంటే ఇహలోక సంబంధమైన దర్శనాలు ఎక్కువైపోయాయి, అందుకని ప్రభు దర్శనం తక్కువైపోయింది మనకి. చెప్పండి, ఒక్కరోజున ప్రభు పాదాల మీద పడి, తండ్రి నాకు దర్శనమిచ్చి మాట్లాడు నాయన. ఇది వరకు అప్పుడప్పుడు నాతో మాట్లాడేవాడు, దర్శనం ఇచ్చేవాడు. ఈ మధ్యకాలంలో మొత్తం నాయనా నేను దూరం అయిపోయాను దర్శనాలకి. ప్రార్థిస్తున్నావా? నా మాట అర్థమవుతుందా? అర్థమవుతుంటే రెండు చేతులు ఆకాశం వైపు ఎత్తి స్తోత్రం చెప్పండి. అర్థమవుతుంది అన్నవారే ఆయన దర్శనం చూడండి అమ్మ. ఆయన దర్శనం నీ ఆశను తీరుతుందమ్మా. చెప్పండి, ఆయన దర్శనం మన ఆశను తీరుతుంది. అందుకని ఆయన దర్శనం చూడాలంటే మనం ఏకాంతముగా ప్రార్థనలో గడుపుతున్నప్పుడు ఆయన దర్శనం మన మీద, దేవుని బిడ్డలారా, సీయోను నుండి ప్రకాశం తడాయన ఆ దర్శనాన్ని మీరు చూడగలరు. మీరు ఎప్పుడైనా భాషలతో మాట్లాడుతున్నప్పుడు కొంతమంది మీద పరిశుద్ధాత్మ దర్శనం పావురు వల్లే చాలామంది చెప్తారు, పావురం కనిపించింది, చెప్పండి, సిలువ కనిపించింది, ఎవరో తెలియని పెద్ద వ్యక్తి గల మనిషి వచ్చాడు, పచ్చని చెట్లు, పచ్చని తోటలు, పచ్చని పొలాలు కనిపించాయి, భలే చెప్తారు చాలామంది. ఇవన్నీ కూడా చెప్పండి ఆయన దర్శనాలు చూడాలి మనం. దేవుని బిడ్డ, మనకు నచ్చిన దర్శనం వస్తే మనం ఎంత ఆశ్చర్యపోతాం, అయ్యగారు ఈ దర్శనం వచ్చింది ఏంటో తెలియదు. నిజంగా దర్శనం చూసే మానవుడు కావాలి. మీకు తెలుసా, దర్శనం ఉన్నా కాడ ఆత్మ నశించిపోదంట. చెప్పండి, దర్శనం ఉన్నా కాడ ఆత్మ నశించిపోదు. దర్శనం ఉన్న కాడ నిరాశ ఉండదు. దర్శనం ఉన్న కాడ నిరుత్సాహం ఉండదు. నీ దర్శనం కోల్పోయావేమో, అందుకే నిరుత్సాహం నీ దగ్గరకు వచ్చిందేమో. నువ్వు దర్శనం కోల్పోయావేమో, అందుకే నిరాశ నిన్ను పట్టుకుని పీడిస్తుందేమో. నువ్వు దర్శనం కోల్పోయావేమో, దర్శనం చూసి అనుభవం కోల్పోయావేమో, అందుకే నిన్ను భయంకరమైన చీకటి కమ్ముతుందేమో.
ఈ రాత్రి అయినా నీ దర్శనం చూసే భాగ్యం. ఎవరి దర్శనాలు చూడాలి? ప్రభుని అడగండి, తండ్రి నిన్ను చూడ నా జీవితం వ్యర్థమయ్యా, నీ దర్శనం నాకు కావాలి, నీ దర్శనం నాకు కావాలి. ఆయన దర్శనం చూడాలంటే ఈ నేత్రాలతో కొన్ని చూడకూడదు. చెప్పండి అమ్మా, ఆయన దర్శనం చూడాలంటే ఈ నేత్రాలతో కొన్ని చూడకూడదు. కొన్ని చూడకుండా ఉన్నప్పుడే ఆయన దర్శనం నువ్వు చూడగలవు. ప్రియ దేవుని బిడ్డలారా, క్రైస్తత్వం అంటే మన గన్నవరం గ్రామంలో విస్తారంగా ప్రారంభంలో దేవుని బిడ్డలారా, క్రైస్తత్వం ప్రారంభంలోని దేవుని బిడ్డలారా ఇన్ని మన బిల్డింగ్లు ఇన్ని బిల్డింగ్లు ఉండే కాదు, ఇన్ని టీవీలు ఉండే కాదు, ఇంత విధానం ఉండేది కాదు, సెల్ ఫోన్లు కూడా ఉండే కాదు. ఎక్కువ పెద్దలైన చిన్నలైన స్త్రీలైన పురుషులైన ప్రభు సన్నిధిలో కూర్చుని దర్శనాలు చూసి దేవుని బిడ్డలారా సాక్ష్యాలు చెప్పేవారు. ఇప్పుడు టీవీ అనే దర్శనం వచ్చింది, అదరా తలకట్టుకెళ్ళ లోపెట్టేస్తాను. స్తోత్ర. సెల్ ఫోన్ నేను దర్శనం అందులో పెడతాను, ఇంకెక్కడ వస్తుంది దేవుడి దర్శనం? దేవుడి దర్శనం చూడాలి మనం. నేను రెండు మాటలు చెప్పాను మీకు. నేను ఒకటి, యేసు రక్తం ప్రోక్షింపబడితే క్షేమము, ఆయన దర్శనం చూస్తే నీ ఆశ నెరవేర్చబడుతుంది. ఆయన ముఖ దర్శనం చూసిన వారికి ఆశ, నీ ఆశ తప్ప దేవుడు తప్పక నెరవేర్చుతాడు. అదే ఆశ సరే తప్పక నెరవేరుతాడు. తన అందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చే దేవుడు. మీకు అర్థమవుతుందో లేదో దేవుని బిడ్డ. అందుకనే దావీదు ఈ విధంగానే చెప్పండి రచించాడు. ఒకటి, లోకుల చేతిలోంచి రక్షించు అని రాసి, రెండో మాట ఏమని రాశాడు అంటే, నీతి గలవాడినై, దేని బిడ్డలారా, నేనైతే నీతి గలవాడినై నీ ముఖ దర్శనము చేసేదను. ఈ మాట చదువుతుంటేనే ఎంతో హాయిగా ఉంది. ఈ రోజు నుంచి అయినా, ఈ రాత్రి నుంచి అయినా నాతో మాట్లాడు ప్రభువా, నాకు దర్శనమే నాయన. మోసే నలభై దినాలు సీం సీనాయి కొండ మీద దర్శనం చూసినప్పుడు ఏ రూపం నుంచి ఏ రూపంలోకి వచ్చాడో తెలుసా? మనుషుల రూపం నుండి దేవదూతల రూపంలోకి వెళ్ళిపోయాడు. నేను చెప్తాను, నువ్వు కూడా దేవుని దర్శనం చూస్తూ ఉంటే నువ్వు కూడా మనుషుల రూపం నుండి దేవదూతల రూపంలోనికి వెళ్ళిపోతావు. నిన్ను ఏ చీకటి ఎంబడించదు. అంతా ప్రశాంతతే. పరిశుద్ధాత్మ దేవుడే నిన్ను ఏం చేస్తాడు చెప్పండి?
చెప్పండి, మనల్ని నడిపిస్తాడు. హల్లెలూయా. అందుకని దర్శనం చూడండి. లోకల్ లోకల్ దర్శనం చూడొద్దు, లోకల్ గోళ్ళు పట్టించుకోవద్దు, పెట్టుకున్నామండి. చెప్పండి, నీ ఏడుపే నా ఎదుగుదలని చెప్పండి. నీ ఏడుపే నా యేసయ్య నన్ను నీ నువ్వు ఏడ్చుకోలేదు. నిజం ఎప్పుడైనా గమనించండి, మనం మన కోసం ఏడ్చేవారి ఇల్లులు ఏమో ఇలా దిగిపోతూ ఉంటే మన ఇల్లులు ఏమో ఇలా ఎదిగిపోతూ ఉన్నాయి. హల్లెలూయా. అందుకే చెప్పండి, నీ ఏడుపే నా యేసయ్య ఆశీర్వాదంగా మార్చేస్తాడు. ఈ టైటిల్ చెక్కిందాం, బాగుంటుంది. మీకు అర్థం కాలేదా? నీ ఏడుపే చెప్పండి నా యేసయ్య ఆశీర్వాదముగా మార్చేస్తాడు. బాగుంటుంది. కనుక దేని బిడ్డలారా, మీకు అర్థమైందో లేదో తెలియదు కానీ మూడు మాటల మీద నేను మాట్లాడాను. చెప్పండి. ఒకటి, లోక లోకల చేతుల కొరకు మాట్లాడాను. రెండు, లోకుల చేతులు ఎక్కడ పనిచేయవంటే ఏసు రక్తం ఉన్నా కూడా పనిచేయదని చెప్పాను. మూడు, దర్శనం ఉంటే ఆశ నెరవేర్చబడుతుందని చెప్పాను. చెప్పాను, మీకు అర్థమైంది ఇప్పుడు? దర్శనం ఉన్న కాడ ఆశ నెరవేర్చబడుతుంది. చెప్పండి అమ్మా, ఏసు రక్తం ఉన్న కాడ క్షేమం ఉంటుంది. చెప్పండి, లోకుల చేతిలో ఉండి దేవుడే మనల్ని రక్షిస్తాడు. లోకుల వైపు చూడొద్దు, ఏసై వైపు చూద్దాం. అటు కృప దేవుడు మనందరికి ఇచ్చునుగాక.